వచ్చే ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుడివాడ అమర్నాథ్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని అమర్నాథ్ తల్లి గుడివాడ నాగమణి, సోదరి సురేఖ విజ్ఞప్తి చేశారు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ సామాజిక భవనం వద్ద వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అధ్యక్షతన కాలనీ ప్రజలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాలన పట్ల పూర్తి అవగాహన ఉన్న అమర్నాథ్ని గెలిపించుకోవడం ద్వారా గాజువాకను మరింత అభివృద్ధి చేసుకోవచ్చని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే వాంబే కాలనీలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మద్దాల అప్పారావు, నగిశెట్టి శ్రీనివాస్, లోకనాథం, మంగునాయుడు, ఈరోతి గణేష్, జుత్తు లక్ష్మి, దేవి, రాంబాబు, సుందర్రావు, అన్నాజీ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ చూశారు. మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు నమ్మి మీరు మళ్ళీ మీరు ఎప్పుడు మోసపోకండి అని మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మళ్ళీ మనకి మహిళలకి ఏం చేస్తే వాళ్ళు మరింత ఆర్థికంగా పైకి వస్తారనే ఉద్దేశంతో మరి అంటే ఏదో ముందు హామీలు ఇవ్వడం కాదు, ఆయన హామీలు ఇచ్చినవే కాకుండా మరిన్ని ఎంతో మందికి ఎంతో మంది ఆటో కార్మికులు కానీ ఆర్టీసీకి కానీ అలాగే రకరకాల అన్ని కార్మికులకి ఎన్నో విధాలుగా ఆయన మేనిఫెస్టోలో పెట్టిందే కాకుండా అనేక హామీలు ఇవ్వడం మరి నెరవేర్చడం జరిగింది. ఆయన ఎప్పుడూ అదే ఆలోచిస్తారు, అంటే ఏదో మనం ఎలక్షన్ ముందు ఏదో చెప్పేసి మనం ఓట్లు.
మా కుటుంబం ఏ అడుగేసినా ముందడుగేసినా అది మీ అందరినీ దృష్టిలో పెట్టుకునే వేస్తాం. ఇవన్నీ గుర్తుంచుకోండి. ఎందుకంటే సీఎంకి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అందులో కేవలం ఐదు ఆరుగురు మందే క్లోజ్గా ఉంటారు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు మందితో వాళ్ళు రోజు మాట్లాడలేరు కదా. జగన్ మాట్లాడితే సగం సంవత్సరం దానికే అయిపోతుంది. ఇప్పుడు అత్యంత సన్నిహితుడైన అమర్నాథ్ లాంటి వ్యక్తి మనము గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తే, జగనన్న సీఎం అయితే మన ఊరికి మన గ్రామానికి ఏ పని వచ్చినా వెంటనే ఒక ఫోన్లో అన్నయ్య జగనన్న కొంచెం బాంబే కాలనీకి ఇది కావాలి, లేకపోతే మా గాజువాకి ఇది కావాలి అని చెప్పి ఇవన్నీ చేయించుకోగల సామర్థ్యం ఉంది. ఆ.
అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దాన్ని మనం నాంది పలికాం. ఆల్రెడీ సగం వరకు కంప్లీట్గా అక్కడ చూడలేని చూడ చూడడానికి కూడా ఇబ్బంది పడే వరకు ఈరోజు అక్కడ మీరు అష్టాచమ్మలు ఆడుకునే పరిస్థితి చేశాం. చేశామా చేయలేదా? కనీసం అక్కడ నిలబడడానికి ఒక నిమిషం నిలబడలేని పరిస్థితి, అంత దారుణమైన పరిస్థితి. ఈరోజు ఆ వర్క్ చేయడానికి నాంది పలికి దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేశారు. మీరు సపోర్ట్ చేయకపోతే చేయలేము. కానీ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉండిపోయింది. అది కూడా ఎలక్షన్ అయిన వెంటనే ఖచ్చితంగా అవి కూడా చేసి తీరుతాం తప్ప అది చేయలేని మాత్రం అనుకోవద్దని చెప్పి మీరు మనందరినీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. దానికి కూడా అమౌంట్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అవ్వడం వల్ల దాన్ని శంకుస్థాపన చేయడానికి ఆటంకం వచ్చి ఆగింది. అదేవిధంగా ఇదే కమ్యూనిటీ హాల్ ఆధునీకరణకి ఆల్రెడీ ఇరవై లక్షలు శాంక్షన్ చేసాం. ఇది కూడా ఎలక్షన్ అయిన మరుక్షణమే దీన్ని కూడా మీకు కంప్లీట్గా బాగా చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.